నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1993 date of birth, 5'4" height, BTech complete అయింది. సీనియర్ సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 35 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అమ్మాయి, 1994 date of birth, 5'3" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 6 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అమ్మాయి, 1998 date of birth, 5'3" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 9 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి, 1993 date of birth, 5'9" height, MTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 12 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. ఇవి ఈరోజు వధూవరుల వివరాలండి.